Rayadurgam పట్టణంలోని పార్వతీనగర్లో తాళం వేసిన ఇంట్లో చోరీ జరిగింది. దేశాయి ప్రభాకర్ అనే వ్యక్తి టైలరింగ్ వృత్తి చేసుకుని జీవనం సాగించేవాడు. ఇటీవల పని తక్కువ కావడంతో ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో కలిసి కర్ణాటక రాష్ట్రం గంగావతి సమీపంలో ఉన్న ఇరుకల్కు బంధువుల ఇంటికి వెళ్ళాడు. ఇది గమనించిన గుర్తు తెలియని దుండగులు కొందరు ఆదివారం అర్ధరాత్రి తర్వాత పక్కింటి ఇళ్ల తలుపులకు గడియపెట్టి ప్రభాకర్ ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. ఇంట్లో బీరువా పగలగొట్టి అందులో 3 తులాలకు పైగా ఉన్న బంగారు ఆభరణాలు, అలాగే నగదు చోరీ చేశారు. ఈ ఘటనపై ప్రభాకర్ తల్లి ఫోన్ చేసి ప్రభాకర్కు సమాచారం అందించారు. అలాగే పోలీసులకు తెలియజేశారు. ప్రభాకర్ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో చోరీ అయిన వస్తువుల గురించి పూర్తి సమాచారం తెలిసే అవకాశం ఉంది.
కొంపలు ఏడిచి పోయేది కూడా కష్టం సార్ ఇక్కడ. ఇట్లా చేసుకోకపోతే ఎట్లా సార్?
చెప్పు.
వాళ్ళకి ఫోన్ చేసిండు సారు, కమ్ములు ఉండా డబ్బులు ఉండా అని ఫోన్ చేసినారు.
కమ్ములు, చైనాలు, ఇవి రింగులు
చైనాలు,
నువ్వు ఉండు, ఉండు.
అలా
ఏమేమి పోయింటాయి?
కమ్ములు ఇవి వేసినాను సారు, చైనాలు, కాలు చైన్, జుంకులు, మట్టె డబ్బులు పోయినామంట.
చైనాలు, జిమ్కీలు, జిమ్కీలు.
నేను ఫోన్ చేసి ఉంటే వాళ్ళు ఇంత ఇట్లు ఉండే.
ఎవరు నీ కొడుకుదేనా ఇల్లు ఇది?
కొడుకుది
కొడుకుది.
ఏం పేరు అతని పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. నీ పేరు?
జయమ్మ.
ఎప్పుడు రాత్రి జరిగిందా?
రాత్రి జరిగింది సార్, 2 గంటలు అయింది అంటారు.
అంటే తాళం పగులుకొట్టిపోయినట్టున్నారా?
ఏం పోగొట్టారు, ఏం లేదు సార్, బీగం తీసినారు సార్, ఏం గలాట్ లేదు.
తలుపు ఇవి లేవు, బీగాలు తీసేసి.
ఇవి పక్కింటికి సుతా వేసి గడేసినారు, బయట రాకుండా.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఏ ఊరికి వెళ్ళారు వాళ్ళు?
గంగ ఇరుకల్లి పోయినారు సార్, ఇరుకల్లు.
అవునా, సరే సరే.
అని 3 దినాలు 4 దినాలు అవుతుంది చూడు సార్.
ఇంట్లో ఎవరు లేరా అప్పుడు?
ఇంట్లో లేదు సార్, వాడు బీగం వేసుకొని పోయినారు. మొగుడు పెళ్ళ నేను పక్కన ఆడ ఉన్నాను సార్ బాగా.
మీరు ఎక్కడ ఉంటారు? సరే, రైట్.
ఆడే ఉండు, ఆడే ఉండు.
తెలుగు ಬರೋದಿಲ್ಲಣ್ಣ.
కన్నడ, కన్నడ ఒక నిమిషం
కన్నడ కన్నడ
ಹೊರಗೆ ಗೇಟ್ ಹಾಕಿ
ఉండు, ఉండమ్మా, ఉండమ్మా.
చెప్పు.
చెప్పు. ಹೊರಗೆ ಗೇಟ್ ಹಾಕಿ ಹೋಗ್ಯಾರಣ್ಣ.
మీ ఇంటికి వేసినారమ్మా?
మా ఇంటికి.
వాళ్ళు లోపల ఉండారు, బయట వేసినారు.
ನಾವು ಒಳಗಿದ್ದೀವಿ, ಹೊರಗೆ ಹಾಕಿ ಹೋಗ್ಯಾರ ಗೇಟ್ಗೆ.
మీ ఇంటి పక్కింటేనమ్మా ఇది?
ಪక్కింటి.
వాడికి వీడు ఫోన్ చేసినారు ఎర్రింటికి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.